Hi friends, welcome to my channel. ఇక్కడైతే అన్నదానం అవుతుందండి, ఇంకా లైన్లో కూర్చున్నారు. ఇది ఏం గుడి వచ్చేసి చెప్తున్నాను, దీని గుడి పేరు సుబ్రహ్మణ్య స్వామి గుడి. అసలు ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం నేను వెళ్ళిన మ్యారేజ్ తర్వాత. మా పక్కన వాళ్ళ వెంబడి వెళ్దాం అనేసి వెళ్ళినాం. ఈరోజు శుక్రవారం కదా, అది కాక డిసెంబర్ ట్వెల్వ్ అని చెప్పేసి ఈరోజు ఎందుకో వెళ్ళాలనిపించింది నాకు. నాతో అరకు నుంచి వాళ్ళు రావడం వల్ల నాకు ఎందుకో ఇట్లాంటి ప్లేస్లకు వెళ్తాను అనుకున్నాను. మొత్తం అడవేనండి చుట్టుముట్టు. రాళ్ళు పని చేస్తారు కదా ఒడ్డరోళ్ళు, అక్కడ ఉంటుంది మొత్తం దేవాలయం గుడి. అసలు మొత్తం ఒక అడవి అంటే ఇది ఒక చెరువు లాంటిది. చెరువు పైన వీళ్ళని అందరినీ నిష్టగా పూజిస్తున్నారంట. అన్ని విగ్రహాలు ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాయంట. మనం ఇప్పుడు చూడడం నాకు ఇంకా హ్యాపీ. అసలు సుబ్రహ్మణ్య స్వామికి గుడికి వెళ్ళడం ఫస్ట్ టైం నేనైతే. మీరు కూడా ఎవరైనా ఉంటే లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాబేలు అయితే సుబ్రహ్మణ్య స్వామి ఎదురుగానే ఉంటుంది. మీకు క్లియర్గా ఒక్కొక్కటి అయితే అన్నీ చూపిస్తూనే ఉంటా. అసలు ఎంత బాగుందంటే ఇది వచ్చి అంత బాగుందన్నమాట. అసలు సైలెంట్గా అసలు ఏదో మనశ్శాంతిగా నేను నాకు అనిపించింది. నా అదృష్టం ఈరోజు ఎంత బాగుంది అసలు. నేను ఈ ఈ గుడికి వస్తానని నేను అస్సలు అనుకోలేదు. ఎప్పుడైనా మనము అయ్యప్పకి కానీ లేకపోతే నార్మల్గా శ్రీరాముల గుడికి కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. శ్రీరాములు, వెంకటేశ్వర స్వామి అన్నీ అన్నీ అసలు ఏ దేవుడు లేడు అని లేదు. సుబ్రహ్మణ్య స్వామి గుడిలో అందరు ఉన్నారు. మీకు కనిపిస్తుంది కదా, నేను చూపిస్తున్నా. సుబ్రహ్మణ్య స్వామి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే చూడండి, అన్నీ మీకు క్లియర్గా చూపిస్తా. అసలు చూస్తేనే మీరు కూడా అనుకుంటారు అనమాట. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం దొరకడమే మన అదృష్టం. ఈరోజు నాకు దొరికింది. ఈ డేట్ నాకు గుర్తుండిపోతుంది అనమాట. ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడు. ఎందుకంటే ఇది అప్పుడు చెరువు గుట్టలు కాబట్టి ఇవన్నీ విగ్రహాలు మరి కిందికి వెళ్ళి అంటే భూమిలోకి వెళ్ళి దొరికినాయి. మరి వీళ్ళే తెచ్చుకొని అంటే మొక్కులు ఉంటే పెడతారు కదా, అట్లా పెట్టారా మనకు అంత ఐడియా లేదు. అక్కడ చెప్పేవాళ్ళు ఎవరు లేరనమాట. కానీ చాలా చాలా బాగా అనిపించింది. అన్ని అంటే అన్ని దేవుళ్ళు ఉన్నారు వినాయకుడితో సహా. చాలా హ్యాపీగా అనిపించింది. నాగదేవతల విగ్రహాలు కూడా చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే మెయిన్ వచ్చేసి ఇక్కడ నాగదేవతలు చాలా ఉంటాయంట. పాములు, రియల్ పాములు, పుట్టలు కూడా చాలా పుట్టాలంట. ఎందుకంటే మొత్తం అడవి కదా, మొత్తం అడవి అనమాట. అవి నెమలీలు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి ఇక్కడ. చాలా బాగా అనిపించింది. శ్రీరాముల దర్శనం ఈరోజు దొరకడం మనకి, వెంకటేశ్వర స్వామి దొరక స్వామి దొరకడం, అదే అందరూ అనమాట. ఏ టు జెడ్ అయ్యప్ప కానీ, అమ్మవార్లు కానీ, శివుడు కానీ, ఆంజనేయుడు కానీ అందరు ఉన్నారనమాట. శ్రీరాములు తల్లి తండ్రి కూడా ఉన్నాడు అనమాట. అంతా ఇక్కడే చుట్టుపక్కల వాళ్ళ అంటే సుబ్రహ్మణ్య స్వామి గుడిలోనే ఇంతమంది ఉన్నారు. చాలా చాలా పెద్దగా ఉంది గుడి అయితే. చాలా అంటే ఇప్పుడు ఇంకా కడుతున్నారు, డెవలప్ అవ్వాలి ఇదంతా. డైలీ అన్నదానం అవుతుందంట అండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు ఎందుకు వెళ్దామని అనిపించింది. ఇక్కడ అన్నపూర్ణ అన్నపూర్ణ గుడి కూడా ఉంటుంది పక్కనే. కానీ ఆ గుడిలో అన్నదానం తొందరగా అయిపోతుంది అని చెప్పేసి సరే గుడికి వెళ్దామని కొంచెం లాంగ్ అయినా పర్లేదు వెళ్దాం అనేసి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, నేను కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళిన.
మొత్తం అడవి అనమాట. చాలా చాలా అడవి, భయంకరంగా అడవి. అసలు నైట్ అయితే ఫుల్ పాములు, ఎప్పుడు పడితే అప్పుడు పాములు, చుట్టుపుట్టు మొత్తం గుడులు, పుట్టలు, చాలా పెద్ద పెద్ద పాములు ఉంటాయంట. చాలామంది ఇదే చెప్తారు. ఈ ఆంటీ కనిపిస్తుంది కదా, ఆంటీ తీసుకెళ్ళింది అనమాట. ఇక్కడ వీళ్ళు చిన్నప్పటి నుంచి ఉన్నారంట. మనం కొత్తగా వెళ్ళినాం కాబట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది మేము ఆ ఆ ఏరియాలో ఉండబట్టి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి కూడా ఇక్కడే ఉన్నాడు. పక్కనే విగ్రహస్వాములు కూడా ఉన్నాయి, అదే విగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా చాలా బాగా అనిపించింది. నెమలి మనము ఎక్కడో ఒక దగ్గర చూస్తామండి, అసలు నేను చూడడమే ఫస్ట్ టైం ఇట్లాంటిది. ఇలాంటి గుడి కూడా ఉంటుందా, సుబ్రహ్మణ్య స్వామి గుడి గుడి అని నేను వస్తానా అని అస్సలు అనుకోలేదు. నా పక్కనే ఉందా నాకే తెలియకుండా అనిపించింది. అందుకే మీ అందరికీ చూపించి మీకు కూడా దర్శనం కలిగిద్దామని చెప్పేసి అన్ని దేవుళ్ళు చూపిస్తున్నాను. చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి. అది కాక ఈరోజు డిసెంబర్ ట్వెల్వ్, చాలా మంచి గుర్తింపు నాకు అసలు. ఈ అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ తారీఖు అనమాట. అసలు చాలా బాగా అనిపించేసింది నాకు. నాకు ఈ దేవుడు ఈ తారీఖు పిలుచుకున్నాడు అని చెప్పి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్ వల్ల నేను ముందుకు సాగుతాను. మీరు ఈ దేవుళ్ళని అందరినీ దర్శించుకుంటారని చెప్పి ఆశతోనైతే నేను చేసిన. మరి ఉంటా, మరి కొత్త వీడియోతో కలుసుకుందాం.